ఎస్, బిగ్ breaking news చూస్తున్నాం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సర్పంచ్ ఎన్నికలు 3 నెలల్లో నిర్వహించాలంటూ స్పష్టం చేసింది. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలని తేల్చి చెప్పింది. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం 30 రోజుల గడువు కోరింది. రాష్ట్ర ఎన్నికల సంఘం 60 రోజులు కోరింది. దీంతో ఇరువురి వాదనలు విన్న హైకోర్టు జస్టిస్ టి మాధవీదేవి గ్రామ పంచాయతీ ఎన్నికలపై తీర్పు వెలువరించారు. 30 రోజుల్లో వార్డు విభజన చేయాలని హైకోర్టు ఆదేశించింది. వచ్చే 3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలంటూ స్పష్టం చేసింది. హైకోర్టు ఆదేశాలతో రిజర్వేషన్లు, వార్డు విభజన ప్రక్రియ మొదలు కానుంది. ఎస్, బిగ్ బ్రేకింగ్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సర్పంచ్ ఎన్నికలు 3 నెలల్లో నిర్వహించాలంటూ స్పష్టం చేసింది. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలంటూ తేల్చి చెప్పింది. ఇక ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం 30 రోజుల గడువు కోరడం జరిగింది. రాష్ట్ర ఎన్నికల సంఘం 60 రోజుల సమయం కోరింది. దీంతో ఇరువురి వాదనలు విన్న హైకోర్టు జస్టిస్ టి మాధవీదేవి గ్రామ పంచాయతీ ఎన్నికలపై తీర్పు వెలువరించింది. 30 రోజుల్లో వార్డు విభజన చేయాలంటూ హైకోర్టు ఆదేశించింది. వచ్చే 3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలంటూ స్పష్టం చేసింది. హైకోర్టు ఆదేశాలతో రిజర్వేషన్లు, వార్డు విభజన ప్రక్రియ మొదలు కానుంది. ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏం జరుగుతోంది? హైకోర్టు క్లియర్ కట్ గా ఏం చెప్పింది తన ఆదేశాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి?
ఎస్ రమణ, గ్రామ పంచాయతీ ఎన్నికలపై హైకోర్టు తీర్పు సుస్పష్టంగా వెలువరించడం జరిగింది. జస్టిస్ మాధవీదేవి బెంచ్ కొద్దిసేపటి క్రితమే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 3 నెలల గడువు ప్రభుత్వానికి విధిస్తూ తీర్పు వెలువరించడం జరిగింది. 3 నెలల లోపల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏడాదిన్నరగా ఇప్పటికీ సర్పంచులు లేక తెలంగాణలో గ్రామీణ స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఈ యొక్క పరిపాలన పడకేసిందని చెప్పేసి కూడా ఒకవైపు ప్రజానికం, మరొక వైపు ఇటు ప్రతిపక్షాలు విమర్శలు మొదటి నుంచి చేస్తా ఉన్నాయి. ఒకవైపు గతంలో సర్పంచులు చేసిన వాళ్ళకు కూడా ఇటు బిల్లులు రాక, మరొక వైపు గ్రామాల్లో ఎన్నికలు నిర్వహించక ఇబ్బందుల పాలవుతున్నామని ఇప్పటికే దాదాపు 6 పిటిషన్లు హైకోర్టులో దీనికి సంబంధించి దాఖలు కావడం జరిగింది. వివిధ సంఘాల వారు, అదేవిధంగా మాజీ సర్పంచులు ఈ యొక్క పిటిషన్లు దాఖలు వేయడం జరిగింది. అన్ని పిటిషన్లను ధర్మాసనం ఒకేసారి విచారించడం జరిగింది. ఇవన్నీ కూడా గత 6 నెలల కింద నుంచి కూడా ఇది పోస్ట్ పోన్ అవుతూ వస్తూ ఉంది. సో తదుపరి ఈ యొక్క ఈ రోజు ఇచ్చినటువంటి తీర్పులో సుస్పష్టంగా హైకోర్టు తీర్పు వెలువరించడం జరిగింది. 30 ఏదైతే ప్రభుత్వం కోరడం జరిగిందో 60 రోజుల సమయం కావాలని, అదేవిధంగా ఇటు రిజర్వేషన్ల ఖరారుకు 30 రోజులు, అదేవిధంగా ఇటు ఎన్నికల ప్రక్రియకు 60 రోజులు కావాలని ఎన్నికల సంఘం ఏదైతే ఇప్పటికే హైకోర్టును కోరడం జరిగింది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని 3 నెలల గడువును హైకోర్టు విధిస్తూ తీర్పు అయితే వెలువరించడం జరిగింది. 30 రోజుల గడువు లోపల రిజర్వేషన్ల ప్రక్రియ, వార్డుల విభజన పూర్తి చేయాలని చెప్పి ఇటు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఈ రిజర్వేషన్ల ఖరారు పూర్తయిన తర్వాత మరొక 60 రోజుల లోపల అంటే సెప్టెంబర్ 30వ తేదీ లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి కూడా హైకోర్టు అయితే తీర్పులో వెలువరించడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూసినట్టయితే గత సంవత్సరం జనవరి 31వ తేదీన సర్పంచుల పదవీ కాలం పూర్తయింది. అంటే దాదాపు ఏడాదిన్నర పూర్తిగా వస్తుంది. ఇప్పటికీ ఇటు గ్రామాల్లో సర్పంచుల పాలన లేక ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. మరొక వైపు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా రావడం లేదు. ఎందుకంటే సర్పంచులు లేరు కాబట్టి ఇటు పాలక వర్గం లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్లు, నిధులు కూడా ఎక్కడికెక్కడ ఆగిపోవడంతో పరిపాలన పడకేసిందని చెప్పి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఇప్పటికే విమర్శలు ప్రభుత్వం ఎదుర్కొంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఎన్నికలు నిర్వహించాలని చూసినా కూడా మరొక వైపు ఇటు రిజర్వేషన్లు ఖరారు కాలేదు, ఒకవైపు వార్డుల విభజన పూర్తి కాలేదు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు, ఒకవైపు కోర్టు కేసులతో ప్రభుత్వం కూడా ఎన్నికలు తరచూ పోస్ట్ పోన్ చేయడం, అదేవిధంగా ఇటు కోర్టు కేసులతో ఇన్ని రోజులు వాయిదా పడుతూ వస్తా ఉన్నటువంటి ఎన్నికలు ఇక ఈ 3 నెలల్లో పూర్తి చేయాలని చెప్పి హైకోర్టు తీర్పుతో ఇక ఈ 3 నెలల్లో ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. సెప్టెంబర్ 30వ తేదీ లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ఇటు తీర్పు ఇవ్వడంతో ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈ నెల రోజుల లోపల అంటే 30 రోజుల లోపల వార్డుల విభజన, రిజర్వేషన్లు ఖరారు చేయాలని చెప్పి ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే ఇటు రిజర్వేషన్లకు సంబంధించి బీసీ డెడికేటెడ్ కమిషన్ కు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బాధ్యతలు అప్పగించడం జరిగింది. రిజర్వేషన్ల ప్రక్రియ, వార్డుల విభజన పూర్తయితే ఈ 30 రోజుల తర్వాత ఈ ఎన్నికల సంఘానికి ఈ యొక్క ఎన్నికలు నిర్వహించే బాధ్యతను అప్పజెప్పే అవకాశం కనిపిస్తా ఉంది. 60 రోజుల లోపల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు ఇటు ఎన్నికల అధికారులు కూడా ఇప్పటికే 60 రోజుల సమయం కావాలని హైకోర్టును కోరడంతో ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి హైకోర్టు ఈ యొక్క 30 రోజుల గడువు అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గడువు ఇవ్వడంతో మాజీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో ఈ మాజీ సర్పంచులు అయితే హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడైతే ఎన్నికలు ముగిసిన తర్వాత 6 నెలల లోపు ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. పదవీ కాలం ముగిసినా కూడా ఏడాదిన్నరగా కూడా ఇటు ఎన్నికలు నిర్వహించలేదు. మరొక వైపు ఇటు ఏదైతే పాత సర్పంచులకు రావాల్సినటువంటి బకాయిలను ప్రభుత్వాలు చెల్లించడం లేదు, దీంతో ఎక్కడా కూడా అభివృద్ధి పనులు జరగడం లేదు అని చెప్పి కూడా చాలాసార్లు వాళ్ళు పెద్ద ఎత్తున ఇటు ప్రభుత్వంపై విమర్శలు చేయడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది, అదేవిధంగా హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఇవన్నిటి నేపథ్యంలో తాజాగా హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఇక స్థానిక సమరం మొదలు కాబోతా ఉంది. గ్రామాల్లో ఈ యొక్క ఎన్నికల హడావిడి ఇక షురూ కానుంది అని చెప్పొచ్చి ఈ యొక్క తీర్పు ద్వారా మనం చెప్పొచ్చు. అయితే ఈ తీర్పులో విస్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది, 30 రోజుల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేసి వార్డుల విభజన పూర్తి చేసి ఎన్నికల సంఘానికి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియను నిర్వహించేందుకు ప్రభుత్వం సహకరించాలని చెప్పి కూడా ఈ తీర్పులో చెప్పడం జరిగింది. మరొక వైపు ఈ యొక్క తీర్పును ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వ వర్గాల నుంచి సో ఇప్పటికే చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అడ్వకేట్ జనరల్ కూడా ఆ హైకోర్టులో వాదనలు వినిపిస్తూ ఇప్పటికే ప్రభుత్వం కూడా గడువు ఏదైతే ఆ గడువు కోరడం జరిగిందో ఆ గడువును హైకోర్టు పరిగణలోకి తీసుకొని ఈ యొక్క 3 నెలల గడువు ఇచ్చినట్టుగా కూడా ఇటు అడ్వకేట్ జనరల్ కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇటు ఏదైతే రిజర్వేషన్ల ప్రక్రియ ఏదైతే ఉందో రిజర్వేషన్ల ప్రక్రియను వీలైనంత తొందరగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే భావిస్తా ఉంది. ఎందుకంటే వీలైనంత తొందరగా ఎన్నికలు నిర్వహించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా వస్తాయి. అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే బడ్జెట్లో కూడా ఇటు లోకల్ బాడీలకు ఇప్పటికే బడ్జెట్లో కేటాయింపులు కూడా చేసింది. కానీ అభివృద్ధి మాత్రం ఎక్కడా కూడా జరగడం లేదు. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఇటు ప్రభుత్వం కూడా చూస్తా ఉంది. ఇక హైకోర్టు తీర్పుతో ఇక ఎన్నికల నగారా మోగనుంది. త్వరలోనే రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయితే, వార్డుల విభజన పూర్తయితే ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. అయితే మొదటగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయా లేదంటే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తానికి ఈ యొక్క తీర్పును బట్టి చూస్తే మాత్రం 3 నెలల లోపల ఈ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసే బాధ్యత ఇటు ప్రభుత్వానికి ఇటు ఎన్నికల సంఘానికి ఉంటుందని చెప్పేసి ఇప్పటికే చెప్పడం జరిగింది ప్రభుత్వం.
ఎస్
ఎస్ రమణ.
రాజు, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాచరణ ఎలా ఉండబోతోంది అనుకోవచ్చు? అండ్ అసలు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అంటే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించడానికి అడ్డంకిగా భావిస్తున్నటువంటి ప్రధాన అంశాలేంటి అండ్ ప్రభుత్వ కార్యాచరణ దాని గురించి మాట్లాడుకోవాలంటే ఏం చెప్పచ్చు?
ఎస్, గత ఏడాదిన్నరగా కూడా మనం చూసినట్టయితే ఎన్నికలు ప్రధానంగా అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు నిర్వహించేందుకు కొద్దిగా వెనకడుగు వేసిందని చెప్పేసి కూడా ఇప్పటికే విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు గతంలో పూర్తి కాగానే 6 నెలల లోపునే పార్లమెంటు ఎన్నికలు రావడం, అదేవిధంగా ఈ ఎన్నికల బిజీ వల్ల ఈ యొక్క ఎన్నికలు నిర్వహించలేదని చెప్పేసి ఇప్పటికే తెలుస్తా ఉంది. మరొక వైపు ఇటు రిజర్వేషన్ల ప్రక్రియ కూడా కొలిక్కి రాలేదు. రిజర్వేషన్లు కూడా పూర్తి చేసిన తర్వాతనే స్థానిక సంస్థల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి కూడా అదొక కారణం. మరొక వైపు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో ఇవన్నీ కూడా కారణంగా చెప్పవచ్చు ఎన్నికలు లేట్ కావడానికి. సో అదేవిధంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఏదైతే బీసీ కులగణన పూర్తి చేయడం జరిగింది. అసెంబ్లీలో ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కార్యాచరణ కూడా చేపట్టడం జరిగింది. అసెంబ్లీలో చర్చ కూడా పెట్టడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కూడా అసెంబ్లీ కూడా తీర్మానించడం జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపడం, దాన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదించాల్సి ఉంటుంది. కాబట్టి మరొక వైపు ఒకవైపు కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే ఏదైతే జనగణనలో కులగణన కూడా పూర్తి చేస్తామని చెప్పడంతో సో ప్రస్తుతం తెలంగాణ పంపించినటువంటి ఏదైతే ఈ వినతి ఉందో అసెంబ్లీ తీర్మానం చేసింది, సో అది పక్కకు పెట్టినట్టుగా ప్రస్తుతం అయితే మనకు తెలుస్తా ఉంది. కాబట్టి ఇవన్నీ కారణాల దృష్ట్యా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు లేట్ కావడం, మరొక వైపు రిజర్వేషన్ ప్రక్రియ తేలే వరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా తాత్సారం చేయడం, ఇవన్నీ కూడా ఈ యొక్క ఎన్నికలు నిర్వహించకపోవడానికి కారణాలుగా కూడా తెలుస్తా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ సో ఇప్పుడు తాజాగా హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు అడ్డంకులు అయితే ప్రస్తుతం అయితే ఏమీ లేవు. కేవలం రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయడం, వార్డుల విభజన పూర్తి చేయడము, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నెల రోజుల లోపల పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పనిలో నిమగ్నమై ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇది పూర్తయితే ఎన్నికల ప్రక్రియ 60 రోజుల లోపల పూర్తి చేయడానికి ఇప్పటికే ఎన్నికల సంఘానికి చెప్పడం జరిగింది. ఎన్నికల సంఘం కూడా గతంలోనే హైకోర్టును కోరడం జరిగింది. మాకు రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయడానికి 60 రోజుల సమయం ఇస్తే సరిపోతుందని చెప్పి కూడా గతంలోనే హైకోర్టును కూడా ఎన్నికల సంఘం కోరింది. కాబట్టి సో ఇప్పుడు ఇచ్చిన సమయం కూడా వాళ్ళు కోరినట్టుగానే హైకోర్టు కూడా మొత్తంగా కలిపి 30 ఏదైతే ప్రభుత్వానికి 30 రోజుల సమయం, ఎన్నికల సంఘానికి 60 రోజుల సమయం, మొత్తం 3 నెలల సమయం ఇచ్చింది. కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియకు జరపడానికి ఎట్లాంటి ఇబ్బందులు కూడా లేవు అని చెప్పేసి కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా వీలైనంత త్వరగా రిజర్వేషన్లను పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే చాలా మంది మాజీ సర్పంచులు కోరుతా ఉన్నారు.
Yes, okay
మరొక వైపు వీటితో పాటు మా పాత పెండింగ్ బకాయిలు కూడా చెల్లించాలని చెప్పేసి కూడా సర్పంచులు ఎవరైతే హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయడం జరిగిందో సో వాళ్ళు కోరుతా ఉన్నారు. వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం మా గతంలో ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను కూడా చెల్లించాలని చెప్పి కూడా వాళ్ళైతే చెప్తున్నారు. మొత్తానికి తీర్పు పట్ల రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
okay, thank you Raju. Yes, మరో breaking, private surveyor Tejeshwar murder కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు తిరుమలరావును అరెస్ట్ చేసినట్టుగా టాక్ వినబడుతోంది. కడపలో ప్రధాన నిందితుడైన తిరుమలరావును అదుపులోకి తీసుకున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం గద్వాలలోని ఓ రహస్య ప్రాంతంలో విచారణ కూడా కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ పరిణామాలను గద్వాల పోలీసులు అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఇప్పటికే పోలీసుల అదుపులో తేజేశ్వర్ భార్య ఐశ్వర్యతో పాటు తల్లి సుజాత, నగేష్, పరశురాం, రాజు పలువురు నిందితులు ఉన్నారు. ఇక తేజేశ్వర్ మర్డర్ అనంతరం నిందితులు లద్దాఖ్ వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నట్లుగా పోలీసుల విచారణలో వెల్లడైంది.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ మర్డర్ కేసులో కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు తిరుమలరావును అరెస్ట్ చేసినట్టుగా టాక్ వినబడుతోంది. కడపలో ప్రధాన నిందితుడైన తిరుమలరావును అదుపులోకి తీసుకుని ప్రస్తుతం గద్వాల్లో రహస్య ప్రాంతంలో విచారణ కూడా కొనసాగుతున్నట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సాగర్ సిద్ధంగా ఉన్నారు. సాగర్, ఏం జరుగుతోంది? ఆల్రెడీ తిరుమలరావును అరెస్ట్ చేశారు, విచారణ సైతం కొనసాగుతోంది అంటున్నారు. మరోవైపు వీళ్ళంతా కలిసి లద్దాఖ్ కూడా వెళ్ళడానికి ఏదో ప్లాన్ చేసుకుంటున్నట్టుగా సమాచారం. యాక్చువల్ గా కేసు అప్డేట్స్ ఏంటి, ఏం జరుగుతోంది?
రైట్, ఏదైతే గద్వాల జిల్లాకు సంబంధించి గంటవీధికి చెందిన ఏదైతే ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ ఉన్నారో హత్య కోణంలో రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రైవేట్ సర్వేయర్లు ఎర్రవల్లి సమీపంలోని ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి ముందుగా అక్కడ వెళ్ళి కృష్ణానదిలో పూర్తిగా వాడుకున్న ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఇప్పుడు సర్వేకి సంబంధించిన తేజేశ్వర్కి సంబంధించి ల్యాప్టాప్ కానీ వీళ్ళు కత్తితో వాడిన మిగతా అన్ని కూడా అన్ని కూడా అక్కడ బీచ్ పల్లిలో పాడేసి, కృష్ణానదిలో పాడేసి, అక్కడ నుంచి తీసుకెళ్లి పానీలో పాడేసిన ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసులు అయితే కొన్ని సంచలన విషయాలను అయితే తెలుసుకున్నారు. ఎందుకంటే ముందుగా ఈ హత్యకు సంబంధించి కారును కూడా వాడడంలో వాళ్ళు చాకచక్యంగా వ్యవహరించారు. ఎందుకంటే ఆ కొల్లూరు టోల్ ప్లాజా కూడా వాళ్ళు కర్నూలుకి వెళ్లకుండా పూర్తిగా అనంతపూర్ నుంచి షార్ట్ కట్ లో కర్నూలుకి వెళ్ళారు. కర్నూలులో కొన్ని నెక్స్ట్ డే పూర్తిగా హత్య చేసిన నెక్స్ట్ డే అక్కడైతే కర్నూలులో ఒక టోల్ ప్లాజాలో కారు కనపడింది. ఆ కారు ఆధారంగా పూర్తిగా ముందుగా ఆ కారు నెంబర్ తీసి ఓనర్ ఫోన్ చేసి పిలిపించి కారును కూడా తీసుకొచ్చారు. కారును తీసుకొచ్చిన నేపథ్యంలో పూర్తిగా వెనక బ్యాక్ సైడ్ సంబంధించి సీట్ లో పూర్తిగా రక్త కుమరకలన్నీ కూడా ఉన్నాయంటూ కూడా పోలీసుల విచారణలో తేలింది. ఇప్పటికే పోలీస్ శాఖలో అయితే 8 మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తేజేశ్వర్ వారికి సంబంధించి ఐశ్వర్య, సుజాత, తర్వాత ఆ సుపారీ తీసుకున్న సుపారీ నాయకుడు మనోజ్ మరియు అతనితో పాటు మరిద్దరు, ఆ కార్ డ్రైవరు, తర్వాత కారు ఓనర్ కూడా అక్కడే ఉన్నట్టుగా కూడా తెలిసింది. అయితే నిన్న సాయంత్రం కూడా ఏదైతే తిరుమలరావు పరారీలో ఉన్న నేపథ్యంలో హైదరాబాద్ లో దొరికాడంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. కానీ దీనికి సంబంధించి పోలీసులు ఎటువంటి అఫీషియల్ అప్డేట్ మాత్రం ఇవ్వలేదు. కానీ విచారణ మాత్రం జరుగుతూనే ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు ఉదయాన్నే సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎక్కడెక్కడ హత్య చేశారు ఈ సుపారీ గ్యాంగ్ ను, తర్వాత మిగతా వాళ్ళంతా తీసుకుని సీన్ రీకన్స్ట్రక్షన్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు అయితే ఈ రోజు సాయంత్రం వరకు పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఇదంతా ఒక పథకం ప్రకారమే చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఐశ్వర్య, తల్లి సుజాత పూర్తిగా ఇటు తేజేశ్వర్ ఇంట్లోనే ఉంటూ ఆయనకు సంబంధించి ఆయన రోజు కదలికలంతా కూడా అక్కడ ఈ ఐశ్వర్య తర్వాత సుజాత తిరుమలరావు బృందం అంతా రోజు కదలికలంతా కూడా గమనిస్తుంది. పెళ్ళైన నాటి నుంచి పూర్తిగా తేజేశ్వర్ బండికి GPS tracker ను కూడా అమర్చారు. ఎక్కడికెక్కడికి వెళ్తున్నాడు, ఆయన ఏం చేస్తున్నారు అన్న కోణంలో కూడా వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్న సమాచారాన్ని అంతా కూడా తేజేశ్వర్ బృందాన్ని అంతా కూడా ఇటు సుపారీ గ్యాంగ్ ఇస్తూనే ఉంది. ఇప్పటికే దాదాపు 5 సార్లు హత్యకు సంబంధించి వీళ్ళంతా ట్రై చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయినా కూడా ఆరోసారి పూర్తిగా విజయవంతంగా వాళ్ళు హత్య చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ సుపారీ గ్యాంగ్ కు 3 లక్షల రూపాయలు తేజేశ్వర్ ఇస్తానన్నట్టుగా కూడా తెలుస్తుంది. తేజేశ్వర్ పూర్తిగా హత్య చేసిన తర్వాత శవాన్ని నాకు చూపించాలి.
Okay,
చెప్పండి.
thank you Sagar. కాసేపట్లో భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్ర ప్రారంభం కానుంది. వ్యాక్సియం 4లో భాగంగా మొత్తం 4 వ్యోమగాములు అంతరిక్ష యాత్రకు బయలుదేరుతున్నట్లుగా నాసా వెల్లడించింది. ఫ్లోరిడాలోని నాసా కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఇవాళ మధ్యాహ్నం 12:01 ఫాల్కన్ 9 రాకెట్ను ప్రయోగించనున్నట్లుగా నాసా వెల్లడించింది. ఈ మిషన్ రేపు సాయంత్రం 4:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుందని తెలిపింది. శుభాంశు శుక్లా మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వహిస్తారు. ఇక ఈ ప్రయోగం తొలుత మే 29న జరగాల్సి ఉన్నప్పటికీ పలు దఫాలుగా వాయిదా పడుతూ వస్తోంది. ఐఎస్ఎస్లో శుభాంశు బృందం 14 రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహించడంతో పాటు ప్రధాని మోడీ, పాఠశాల విద్యార్థులు, ఇతరులతో అక్కడి నుంచి వాళ్లు ముచ్చటిస్తారు.
Will approve aborting the countdown. For urgent issues affecting, call hold, hold, hold on the countdown net. Launch control will abort the launch auto sequence immediately and proceed into the launch abort auto sequence. At T-minus 10 seconds, launch control will be hands-off and relying on automated abort criteria for the remainder of the count. Operator shall advise the launch director whether structural breakup or fire is imminent or occurring per Dragon manual escape flight rules. Launch control, you may proceed with arming the crew arm for movement.
Okay, we're team.
1984లో రాకేష్ శర్మ తర్వాత మళ్లీ ఒక భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్లడం భారత యువతలో శాస్త్రవేత్తల పట్ల ఆసక్తిని పెంచుతోంది. ఇది దేశంలో స్పేస్ సైన్స్ కు బలమైన ప్రోత్సాహం అవుతోంది. ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, భారత అంతరిక్ష ప్రయాణ చరిత్రలో కొత్త అధ్యాయంగా చెప్పవచ్చు. ఈ ప్రయోగం ముందుగా నిర్ణయించిన తేదీల్లో 7 సార్లు వాయిదా పడింది. వాతావరణ కారణాలు, సాంకేతిక సమస్యల నేపథ్యంలో ప్రయోగం తరచూ వాయిదా పడుతూ వస్తోంది. చివరికి నేడు ఈ ప్రయోగం జరగనున్నట్లుగా నాసా తన తుది షెడ్యూల్ విడుదల చేసింది. శుభాంశు శుక్లా మానవ సమాజానికి సేవ చేసే ఆవిష్కరణలపై ISSలో జరగబోయే పరిశోధనల్లో పాల్గొనడం గర్వకారణమని భారత అంతరిక్ష ప్రేమికులు భావిస్తున్నారు.
The wind upload to the Dragon vehicle. Now currently on
ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అలాగే విశ్లేషణ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, గత కొన్ని రోజులుగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి శుభాంశు శుక్లా స్పేస్ జర్నీ ఇవాళ జరగబోతోంది 12:01 అండ్ యుఎస్ నుంచి వెళ్ళబోతున్నారు. ఏమనిపిస్తోంది అసలు ఓవరాల్గా ఏమంటున్నారు ప్రజలంతా కూడా? ముఖ్యంగా స్పేస్ గురించి తెలుసున్న వాళ్ళు, స్పేస్ మీద ఒక ఆసక్తి ఉన్న వాళ్ళు, స్టడీ చేస్తున్న వాళ్ళకి ఇది నిజంగా ఒక మంచి గుడ్ news. ఎలా ఉంది రాజు, ఏమని విశ్లేషించుకోవచ్చు?
రైట్ రమణ, మరికాసేపట్లోనే దాదాపు 7 సార్లు వాయిదా పడుతూ వచ్చినటువంటి భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష ప్రయాణం మరికాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. భారత కాలమానం ప్రకారం 12:01 ఈ యొక్క రాకెట్ ఫ్లోరిడా నుంచి, అమెరికాలోని ఫ్లోరిడాలోని నాసా స్పేస్ సెంటర్ నుంచి ఈ యొక్క ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి తీసుకువెళ్ళబోతా ఉంది. అయితే శుభాంశు శుక్లాతో పాటు ఆ బృందంలో మరో ముగ్గురు ఉన్నారు. ఓవరాల్ గా నలుగురు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళబోతా ఉన్నారు. అక్కడ దాదాపు 14 రోజుల పాటు అక్కడే బస చేసి అక్కడే ఉండబోతా ఉన్నారు. అనేక పరిశోధనలు చేసి తిరిగి రానున్నారు. ఈ యొక్క ప్రయోగం కనుక విజయవంతమైతే 1984లో భారత దేశానికి చెందినటువంటి భారత పౌరుడు రాకేష్ శర్మ తర్వాత శుభాంశు శుక్లా మరో రికార్డు సృష్టిస్తారు. ప్రధానంగా అనేక పరిశోధనలకు ఈ యొక్క ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి దూసుకువెళ్తున్నటువంటి, అంతరిక్షంలోకి దూసుకువెళ్తున్నటువంటి శుభాంశు శుక్లా బృందం పరిశోధనల ద్వారా అనేక విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే భారత సంతతికి చెందిన భారత పౌరుడుగా ఉన్నటువంటి శుభాంశు శుక్లా బృందం అనేక సార్లు ఈ యొక్క ప్రయోగం గతంలోనే 7 సార్లు వాయిదా పడుతూ వచ్చింది. అనేక సమస్యలు, అటు వాతావరణ సమస్యలు కావచ్చు, దాంతో పాటుగానే సాంకేతిక సమస్యల ద్వారా ఈ యొక్క ప్రయోగం కొంత ఆలస్యం అవుతూ వచ్చింది. ఈ నెల 22వ తేదీన ఈ యొక్క యాక్సియం 4 ప్రయోగం ఉండనున్నట్లు నాసా మొదట వెల్లడించింది. ఆ తర్వాత ప్రయోగానికి 2 రోజుల ముందుగానే ఈ యొక్క కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని సాంకేతిక కారణాల వల్ల కూడా 2 రోజుల ముందుగానే ఈ యొక్క ప్రయోగాన్ని వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మే 29వ తేదీన కూడా ఈ యొక్క ప్రయోగం కొనసాగాల్సి ఉంది. అయితే అది కూడా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఎట్టకేలకు దాదాపు 7 సార్లు వాయిదా తర్వాత అనివార్య కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చినటువంటి ఈ యొక్క ప్రయోగం ఎట్టకేలకు ఇవాళ నింగిలోకి భారత కాలమానం ప్రకారం 12:01 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ఈ యొక్క రాకెట్ దూసుకు వెళ్ళబోతా ఉంది. ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ యొక్క నలుగురు వ్యోమగాములు ISS లోకి అడుగు పెట్టబోతా ఉన్నారు. ప్రధానంగా ఇటు భారత పౌరుడిగా ఉన్నటువంటి శుభాంశు శుక్లా ఈ యొక్క అంతరిక్షంలో అడుగు పెట్టబోతున్న తరుణంలో భారతదేశంలో ఉన్నటువంటి అటు స్పేస్ కు సంబంధించినటువంటి అంతరిక్షానికి వెళ్లేందుకు కొంత ఆసక్తి చూపేటటువంటి యువత కావచ్చు, దాంతో పాటుగానే ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులకు కూడా కొంత ఇది పెద్ద ఎత్తున గర్వకారణంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఈ యొక్క ఇటువంటి ప్రయోగాలు జరిగే క్రమంలో కూడా దేశవ్యాప్తంగా ఉత్కంఠ కొనసాగుతూ ఉంటుంది. అందులో మన దేశ పౌరుడు కూడా పార్టిసిపేట్ చేయడం కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది. అయితే దాదాపు 14 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో బస చేయనున్నారు ఈ నలుగురు వ్యోమగాములు. వారు చేసేటటువంటి పూర్తి స్థాయిలో ప్రయోగాలకు సంబంధించినటువంటి అనేక విషయాలను కూడా అక్కడి నుంచి నేరుగా నాసాకు పంపించనున్నారు. ప్రధానంగా ఈ యొక్క అటు శుభాంశు శుక్లాతో కూడా ఈ 14 రోజుల వ్యవధిలో ఆ అంతరిక్షంలో ఉండి ఇక్కడి నుంచి ప్రధాని మోదీ, అదేవిధంగా పలువురు విద్యార్థులు కూడా నేరుగా మాట్లాడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇదొక ఇవాళ 12:01 ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి దూసుకువెళ్ళేటటువంటి శుభాంశు శుక్లా బృందం దాదాపు 28 గంటల పాటు ప్రయాణం కొనసాగించనుంది. రేపు గురువారం సాయంత్రం 4:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోబోతా ఉన్నారు. అక్కడ డాకింగ్ అవుతుంది 4:30. ఆ తర్వాత అనేక ప్రయోగాలు కొనసాగనున్నాయి. దాదాపు 2 వారాల పాటు అంటే 14 రోజుల పాటు ఈ యొక్క శుభాంశు శుక్లా బృందం అక్కడే ఉండి అనేక ప్రయోగాలు చేయబోతా ఉంది. భారరహిత ప్రయోగాలు అనేకం చేసిన అనంతరం కూడా వాటి నివేదికలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వెదర్ కండిషన్ తో పాటు అనేక పరిశోధనలు చేసిన తర్వాత ఎప్పటికప్పుడు నాసాకు అప్డేట్ అందిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క ప్రయోగం విజయవంతమైతే గనక అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు కావచ్చు, అనేక పరిశోధనలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి నేల, వాతావరణం కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఇటువంటి అంశాలన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అనేక విషయాలు నాసాకు వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా బహిర్గతం అయ్యేటటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఇందులో ఈ యొక్క యాక్సియం 4 మిషన్ లో భాగంగా శుభాంశు శుక్లా బృందం అంతరిక్షంలోకి వెళ్తుండడం కూడా ఈ ప్రపంచంలోనే కాదు అటు దేశంలో కూడా పూర్తి స్థాయిలో ఒక గర్వకారణంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే తప్పక ఉంది. Ramana.
Yes, thank you Raju. Yes, మరో బ్రేకింగ్. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 2023 నవంబర్ 15 నుంచి 30 వరకు కూడా భారీగా ఫోన్ ట్యాపింగ్స్ చేసినట్టుగా సిట్ అధికారులు గుర్తించారు. సుమారు 4013 ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావు ట్యాపింగ్ చేసినట్లుగా నిర్ధారణకు వచ్చారు. ఫోన్ ట్యాపింగ్ గురైన వాళ్లలో 618 మంది రాజకీయ నేతలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, జర్నలిస్టులు ఉన్నారు. నాటి విపక్ష నేతలు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టుగా సిట్ గుర్తించింది. దీంతో త్వరలో మరికొంతమంది నేతలకు సిట్ నోటీసులు ఇవ్వనుంది. 618 మంది స్టేట్మెంట్ సిట్ రికార్డ్ చేయనుంది. ఇప్పటి వరకు 228 మంది స్టేట్మెంట్ రికార్డ్ చేసింది సిట్. విచారణలో మరింత దూకుడు పెంచింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. Raj news on screen breaking news చూస్తున్నాం. 2023 నవంబర్ 15 నుంచి 30 వరకు కూడా భారీగా ఫోన్ ట్యాపింగ్స్ చేసినట్టుగా సిట్ అధికారులు గుర్తించారు. 4013 ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావు ఆల్రెడీ ట్యాపింగ్ చేసినట్లుగా నిర్ధారణకు వచ్చారు. ఫోన్ ట్యాపింగ్ గురైన వాళ్లలో 618 మంది రాజకీయ నేతలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, జర్నలిస్టులు ఉన్నారు. నాటి విపక్ష నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లు సిట్ గుర్తించింది. దీంతో త్వరలో మరికొంతమంది నేతలకు సిట్ నోటీసులు ఇవ్వనుంది. 618 మంది స్టేట్మెంట్ సిట్ రికార్డ్ చేయనుంది. ఇప్పటి వరకు 228 మంది స్టేట్మెంట్ రికార్డ్ చేసిన సిట్ విచారణలో మరింత దూకుడు పెంచింది.